N T R చివరిగా ఆర్ఆర్ఆర్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ మూవీ తర్వాత ఆయన చేస్తున్న పాన్ ఇండియా మూవీ Devara. ఈ మూవీపై ఆయన ఫ్యాన్స్ చాలా అంచనాలు పెట్టుకున్నారు. కానీ ఈ మూవీతో NTR తనను తాను రిస్క్ లో పడేసుకుంటున్నాడా అనే సందేహం కలుగుతోంది. NTR, Janhvi Kapoor, సైఫ్ అలీ ఖాన్ ప్రధాన పాత్రలో నటించిన యాక్షన్ డ్రామా చిత్రం Devara చుట్టూ ఉన్న హైప్ ను ఈ కోర్ట్ సంపూర్ణంగా ముగించింది. భారీ బడ్జెట్ తో రూపొందిస్తున్నారు. ఇది రెండు భాగాల కథ అని తెలుస్తోంది. దాని మొదటి విడత Devara పార్ట్ వన్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల కానుంది. ఈ చిత్రం ఖచ్చితంగా పెద్ద హిట్ గా ఉద్భవించే అవకాశం ఉన్నప్పటికీ దాని నిర్మాతలు వ్యవహరిస్తున్న తీరు మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. నిర్మాతలు ఈ మూవీని పాన్ ఇండియా రేంజ్ లో తీసుకువెళ్లడంలో ఫెయిల్ అవుతున్నారని తెలుస్తోంది. S S Rajamouli epic action drama R R R నుండి తెలుగుయేతర మార్కెట్లలో తారక్ పెద్దగా గుర్తింపు పొందలేదని అంగీకరించాలి. మరింత ఖచ్చితంగా చెప్పాలంటే తెలుగేతర ప్రేక్షకులకు ఆయన గురించి అంతగా తెలీదు. అదనంగా ఈ చిత్ర దర్శకుడు కొరటాల శివ రాజమౌళిలా పాన్ ఇండియన్ ఫిల్మ్ మేకర్ కాదు. తెలుగుయేతర మార్కెట్లలో Devara థియేట్రికల్ హక్కుల విలువ వంద కోట్లు. NTR స్థాయి నటుడికి ఇది చాలా ఎక్కువ. బ్రేక్ ఈవెన్ ను సాధించడానికి ఈ చిత్రం తప్పనిసరిగా అద్భుతమైన సమీక్షలను అందుకోవాలి. తెలుగులో కూడా ఈ చిత్రం నూట ఇరవై కోట్లకు అమ్ముడైంది. ఇది మళ్లీ ప్రతిష్టాత్మకమైనది. తారక్ కెరీర్ అత్యధిక గ్రాసర్ అరవింద సమేత వీరరాఘవ ఎనభై ఐదు కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసింది. నిజానికి తన పేరుతో వంద కోట్ల షేర్ సాధించిన సినిమా లేని top league Telugu star N T R మాత్రమే. సానుకూల సమీక్షలు ఉన్నప్పటికీ కుటుంబ ప్రేక్షకుల్లో నటుడి పుల్ లేకపోవడం వల్ల తారక్ సినిమాలు దీర్ఘకాలంలో ప్రదర్శన ఇవ్వడానికి కష్టపడుతున్నాయి. ఇవన్నీ కూడా NTR తన మార్కెట్ ను పెంచుకునే క్రమంలో తన స్టార్డమ్ ని పణంగా పెట్టేస్తున్నట్లు స్పష్టంగా సూచిస్తున్నాయి. ఓవరాల్ గా హిట్ గా అవతరించడానికి Devara ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల కోట్ల రూపాయల గ్రాస్ ను తప్పనిసరిగా సంపాదించాలి. ఇది తారక్ మార్కెట్ ను పరిగణనలోకి తీసుకుంటే చాలా పెద్ద పని. మరి ఏం జరుగుతుందో చూడాలి.